నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామంలోని ఎస్సీ ఎస్టీ కాలనీ వాసులకు రోడ్డు ఒక కలగా మిగిలిపోయింది. ఎన్నికల సమయంలో రోడ్లు వేస్తామని నాయకులు చెప్పే మాటలు హామీకు మాత్రమే పరిమితమవుతున్నాయని గిరిజన కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం వస్తే రోడ్లు చెరువులను తలపిస్తుంటాయని వాపోయారు. వర్షాకాలంలో కనీసం విద్యార్థులు పాఠశాలకు వెళ్లలేని పరిస్థితి. ఎవరికైనా ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతే 108 వాహనం కూడా రాలేని దుస్థితి. కొన్ని నెలల క్రితం రాజుపాలెం రోడ్డు సమస్యను ఓ వేదికలో గ్రామ చిన్నారులు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించారు. సంబంధిత అధికారులు ఆ గ్రామంలో పర్యటించి రోడ్డుకు సంబంధించి అంచనా వ్యయాన్ని ప్రకటించారు. దీంతో అప్పట్లో తమ గ్రామానికి రోడ్డు వస్తుందని గిరిజనులలో కొత్త ఆశలు చిగురించాయి. నెలలు గడుస్తున్నా రోడ్డు నిర్మాణ పనులు జరగకపోవడంతో గిరిజనులు తీవ్ర నిరాశలో ఉన్నారు. గ్రామంలో రోడ్డు నిర్మాణ పనులు జరిగేలా డిప్యూటీ సీఎం, పంచాయతీ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలని గిరిజనులు కోరుతున్నారు. ఈ మేరకు చిన్నారులు, గ్రామస్తులు ప్లకార్డులు చేతపట్టి నిరసన తెలియజేశారు. పవన్ సార్, మీరైనా స్పందించి మా కాలనీకి రోడ్డు వేయించండి సార్ అంటూ చిన్నారులు నినాదాలు చేశారు.
మండలం ఎస్సీ కాలనీ. నా పేరు పిచ్చయ్య. మేము 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎస్సీ ఎస్టీలో నివసిస్తున్నాము. కానీ ఇంతమంది ఎన్ని ఎలక్షన్లు జరిగినప్పటికి కూడా ఎంతమంది వచ్చినా చూస్తారు, పోతారు. ఆ ఎలక్షన్ మూమెంట్లోనే వస్తారు. కానీ మీకు చేస్తాము, మీకు రోడ్డు వేపిస్తాము, మీకు అన్నీ చేస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానం పరంగా చెప్తారు. తర్వాత ఓట్లు అయిపోయిన తర్వాత ఎవరు కనిపించరు. మేము వర్షం వస్తే నరకం నరకం చూస్తారు మా పిల్లలు. ఎస్టీలు అయితే వాళ్ళు రెడీ అయ్యి స్కూల్కి వచ్చేదానికి బురదలో పడి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు. ఎవరన్నా చనిపోయినా తీసుకోపోవడానికి, డోలు కట్టుకొని తీసుకోపోవడానికి కూడా ఆస్కారం ఉండదు. 108కి ఫోన్ చేస్తే 108 కూడా రాదు. రాలేని పరిస్థితి. ఎందుకంటే ఆ గుంతలలో మేము రాలేము, అంత దూరం వస్తే బండి పాడైపోద్ది అని చెప్పి రాలేరు. డోలు కట్టుకొని తీసుకొని వచ్చేదానికి కూడా జారి పడతాం మేము. అంత పరిస్థితిలో మేము ఉండి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పోయినసారి వర్షాలకి నేను ఒక చూసా, ఒక మనిషి చనిపోతే ఎస్టీలలో గిరిజనులు చనిపోతే వాళ్ళు తీసుకొని వచ్చేటప్పుడు నేను చూసా పక్క నుండి చూసి, వాళ్ళు ఒక అతనైతే జారి పడిపోయాడు మనిషిని తీసుకొస్తూ. జారి పడిపోయిన తర్వాత నాకు కొంచెం బాధ అనిపించింది. నేను ఒక ఫోటో తీసి ఒక వీడియో చేసి నేను పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాను. దానికి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సారు స్పందించి దానికి ఎస్టిమేషన్ పిలిచారు. ఎస్టిమేషన్ పిలిచిన తర్వాత వచ్చారు, కొలతేశారు. తర్వాత మీకు జరుగుతుందని చెప్పారు. 55 లక్షలకు ఎస్టిమేషన్ వేశారు, జరుగుతుందని చెప్పారు. కానీ ఇప్పటి వరకు దాని గురించి ఎవరు ఏం పట్టించుకోవడం లేదు. వస్తుంది అంటున్నారే కానీ ఏం పట్టించుకోలేదు. కానీ ఇటీవల మేము జనవాణిని చూడాలని చెప్పి మొన్న పిఠాపురం పోయాము సార్. ఆ రోజు బురదలో తీసిన ఫోటో సార్. ఇంత భయంకరంగా ఉంటుంది సార్ ఈ దారి. ఈడ ఎవరు నోరు మెదపరని, ఎవరు పట్టించుకోరని ఆ ఎలక్షన్ మూమెంట్లోనే వస్తారు, కనపడతారు. దయచేసి పవన్ కళ్యాణ్ సార్ మన్యం ప్రజలకి ఏ విధంగా అయితే సహాయపడ్డారో మాకు కూడా అదే విధంగా చేసి మమ్మల్ని ఒక రోడ్డు నిర్మాణం చేసి పుణ్యం కట్టుకొని సార్. మా అందరం గిరిజనులు అర్జునుల తరపున మార్కు శంకర్ గారికి బాగుండాలని, బాబు బాగా శుద్ధంగా హ్యాపీగా బయట వచ్చి ఆరోగ్యంగా బాగుండాలని ఆ వారాహి మాతని దర్శించుకొని దండం పెట్టుకుంటున్నాం సార్. బాబు ఆరోగ్యంగా రావాలని. జై జనసేన.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. ప్రత్యేకంగా ఈద్ కోసం, జకాత్ కోసం ప్రత్యేక కౌంటర్లు, కాంబో ఆఫర్లు. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 4 కంచి పట్టు శారీలు 5000 రూపాయలు, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 3 branded leggings 299, 3 popcorn kurtis 499, 2 men's casual shirts 800, 2 bottle pack T shirts 600. Men's brands పై ప్రోమో మరియు క్యాష్ బ్యాక్ ఆఫర్స్. 4 షర్ట్ బిట్స్ లేదా 4 ప్యాంట్ బిట్స్ 500. Shubhamastu shopping mall, VV Mahal road, Tirupati.